Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయడం ద్వారా, మన ఆలోచన శక్తిని మార్చుకోవడం ద్వారా మన భవిష్యత్తుని మార్చుకోవచ్చా అనేదానికి ఒక క్లారిటీ ఇస్తూ ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మన ఆలోచన శక్తి తరంగంలా యూనివర్స్లోకి వెళ్ళి దాని ప్రతిఫలమే, దాని రిజల్టే మనకి భవిష్యత్తులో వస్తుంది అని ఎంతమంది నమ్ముతారు? మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన నువ్వు ఈరోజు ఆలోచించిందే అని మీకు తెలుసా? మీ జీవితంలో, మన జీవితంలో జరిగే ప్రతిదీ యాదృచ్ఛికం కానే కాదు. మీరు ఆలోచించిందే, మీరు కోరుకున్నదే ఫ్యూచర్లో మీకు అదే ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా వస్తుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కరెక్ట్గా చెప్పాలి అంటే మీ ప్రతి మాట, ప్రతి ఆలోచన విశ్వంలో ఒక తరంగాన్ని సృష్టిస్తుంది. ఆ తరంగం తిరిగి మీ దగ్గరికే వస్తుంది. నువ్వు ఏదైనా మంచి పని చేసినా, సహాయం చేసినా అదే నీకు భవిష్యత్తులో ఎన్నో రెట్లు తిరిగి వస్తుంది. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చాలాసార్లు చెప్పారు, ఏదైనా ఒక మంచి పని చేశామంటే మనకి ఫ్యూచర్లో దాని రిజల్ట్ వస్తుంది, మనకు కూడా మంచే జరుగుతుంది అని. అవునా కాదా? దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైతే ఆలోచిస్తామో, ఏదైతే పాజిటివ్గా ఈరోజు చేస్తామో అది సహాయం అవ్వచ్చు, ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు, ఏదైనా సరే అదే తిరిగి ఎన్నో రెట్లు మన దగ్గరికి వస్తుంది మన భవిష్యత్తులో. అలాగే ఎవరికైనా హాని చేసినా సరే ఆ వైబ్రేషన్ వల్ల అలాంటి పరిస్థితుల్లో మీకు కూడా ఎదురవుతాయి. కర్మ అనేది నిన్ను శిక్షించే శక్తి కాదు, నీ జీవితాన్ని నిర్ణయించేది. అంటే ఈరోజు నువ్వు మంచి చేస్తే అదే నీ జీవితంలో మంచిగా వస్తుంది. ఈరోజు నువ్వు తప్పు చేసినా, చెడు చేసినా అదే కూడా నీ భవిష్యత్తులో అదే జరుగుతుంది అన్నదే ఈ స్టేట్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. క్వాంటమ్ సైన్స్ ప్రకారం ప్రతి ఆలోచన, ప్రతి యాక్షన్ ఒక తరంగ ప్రకంపన. గత కర్మలు నేటి జీవితం, మరి నేటి కర్మలు మీ భవిష్యత్తు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మరి దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన భవిష్యత్తుని మార్చుకోవాలి అంటే మీరు ఇప్పుడు మారాలి, మనం మారాలి. మన గతాన్ని మార్చలేమేమో కానీ భవిష్యత్తుని మార్చుకోగలం, కర్మలని రిమూవ్ చేయడం ద్వారా, క్లీన్ చేయడం ద్వారా.
ఒక చిన్న క్యాండిల్ లైట్ మొత్తం చీకటిని ఎలాగైతే తీసేస్తుందో, మీరు ఆలోచించే మంచి ఆలోచన, మంచి పని మీ జీవితంలో ఉన్న నెగిటివ్ను కూడా పారదోలుతుంది. మీ జీవితానికి మార్చగలిగే, అంటే మీ జీవితాన్ని మార్చుకోగలిగే మాస్టర్ కీ, ఒక కీ మీ చేతిలోనే ఉంది. మరి దానిని ఎలా వాడాలో తెలిస్తే చాలు. మనం ఆలోచించే ప్రతి మంచి ఆలోచన విశ్వంలోకి చేరి మనకి తిరిగి ఎన్నో రెట్ల రూపంలో అదే తిరిగి వస్తుంది అన్న విషయాన్ని గనక మనం నమ్మాము అంటే, అప్పుడు మనం ఆలోచించే ప్రతి ఆలోచనలో కూడా మార్పు అనేది వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. విత్తనం నాటిన వెంటనే ఫలం రాదు కదా! అంటే ఒక విత్తనం నాటేము అంటే వెంటనే అది చెట్టు అయిపోయి వెంటనే మనకు కావలసిన ఫలం ఎలాగైతే రాదో, కొంత టైం ఎలాగైతే పడుతుందో, మీరు ఏదైనా ఆలోచించగానే, ఏదైనా పాజిటివ్గా నిర్ణయాలు తీసుకోగానే, లేదంటే ఈ సబ్జెక్ట్ ఫాలో అవ్వగానే రిజల్ట్ రాదు. దానికి కూడా కొంత టైం కావాలి. కానీ రావడం మాత్రం పక్కా. నమ్మకంతో చేశాము అంటే, ఒక మొక్కని, ఒక విత్తనం నాటి దానికి ప్రతిరోజు సంరక్షణగా నీళ్లు పోస్తూ ఎలా కాపాడుకుంటే అది వృక్షమయ్యి మనకు ఫ్రూట్ ఇస్తుందో, ఫలమిస్తుందో, అలాగే మనం నాటిన మంచి ఆలోచనలు గనక జాగ్రత్తగా కంటిన్యూ చేశాము, కాపాడుకున్నాము అంటే ఆటోమేటిక్గా దాన్ని రిజల్ట్ అనేది మన భవిష్యత్తులో రావడం పక్కా. ఈ రోజున నువ్వు చేసిన పని, ఆలోచనే మీ జీవితంలో ఫ్యూచర్లో రిజల్ట్ రూపంలో వస్తుంది. దీనిని మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, గతములో చేసిన తప్పులు మిమ్మల్ని బాధ పెడుతున్నట్టు అని మీకు అనిపిస్తే, గతం అంటే గత జన్మే కాదు, కిందటి సంవత్సరం అవ్వచ్చు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అవ్వచ్చు. గతంలో చేసిన తప్పులు మిమ్మల్ని బాధ పెడుతున్నట్టు మీకు అనిపిస్తే ఇప్పుడు మంచి కర్మలు, మంచి ఆలోచనల ద్వారా వాటి నుంచి చాలా ఈజీగా బయటపడవచ్చు. అంటే వాటిల్ని క్లియర్ చేసుకోవచ్చు అని దీని అర్థం. ఒక మంచి ఆలోచన, ఒక మంచి మాట, ఒక మంచి పని అన్నీ కలిపి మీ జీవితం అనే భవిష్యత్తుని మార్చేస్తుంది అనే నమ్మకం గనక మనం పెట్టుకుంటే, మంచి ఆలోచన ద్వారా, మంచి మాట ద్వారా, మంచి పని ద్వారా మన జీవితాన్ని చాలా అద్భుతంగా మార్చుకోవచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మీరు గతమంటే కిందటి జన్మ అనుకునేరు. కిందటి జన్మే కాదు, ఈ జన్మలో కూడా కొన్ని సంవత్సరాల కిందట అవ్వచ్చు, లేదంటే కొన్ని రోజుల క్రితం కూడా కావచ్చు.
చాలామంది ఎప్పుడూ కూడా గతంలో మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా నేనింతే, నా వల్ల అవ్వదు అని తక్కువ చేసుకొని ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా వాటిని పాజిటివ్‌గా మార్చుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు కొత్తగా నిర్మించుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక పాత ఇంటిని, ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ ఉన్న ఒక ఇంటిని రీమోడలింగ్ చేసి ఎలా కొత్తగా తయారు చేస్తామో, అలాగే ఎంతో నెగటివ్‌తో, ఎంతో నెగటివ్ కర్మలతో నిండిపోయిన మీ మనసుని, మిమ్మల్ని కొత్తగా రీప్రోగ్రామింగ్ చేయడం ద్వారా ఉన్నతంగా మార్చొచ్చు అనే నమ్మకాన్ని కనుక మీరు పెట్టుకొని ఫాలో అయ్యారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. రాసి పెట్టుకోండి. ఒక్కటి మాత్రం నిజం, మనం ఏ విత్తనం నాటుతామో అదే మన ఫ్యూచర్లో దానికి సంబంధించిన ఫలం మాత్రమే ఇస్తున్నది. అది ఇది ఎంత నిజమో, మనం ఏమైతే ఆలోచిస్తున్నామో, ఏమైతే చేస్తున్నామో దానికి సంబంధించిన రిజల్ట్ మాత్రమే మన ఫ్యూచర్లో జరుగుతుంది, వచ్చి తీరుతుంది, మన భవిష్యత్ అదే అన్నది కూడా అంత నిజం. నమ్మండి, కరెక్ట్గా లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వండి. యూనివర్స్, విశ్వం యొక్క సహకారంతో మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను law of attraction coach, Ho'oponopono హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.